Hi, hello friends, good afternoon. Welcome back to my live chat. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఏం చేస్తున్నారు? అందరూ భోంచేసారా? సో 12 ఇప్పుడే అయింది కాబట్టి ఓకే. సో ఫ్రెండ్స్, మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైలో ఉండకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి.
Don't be hide friends, 10 members ఉన్నారు, హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సో చూస్తూ అలాగే ఉండకుండా ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. <clears throat> లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉంటున్నారు ఫ్రెండ్స్.
Hi crazy. Hi hi, చాలా రోజులకు వచ్చావు క్రేజీ ఛానల్. ఎలా ఉన్నావు? ఏంటి నా లైవ్కే రావట్లేదు మీరు? హాయ్ హాయ్ గీతిక, హాయ్ శాంతి అక్క, ఎలా ఉన్నారు? క్రేజీ ఉన్నావా? ఏంటి క్రేజీ, నా లైవ్కే రావట్లేదు క్రేజీ నువ్వు. శాంతి అక్క ఎలా ఉన్నారు? తిన్నారా? Don't be hide. 6 members ఉన్నారు. శాంతి అక్క ఉన్నారా? Crazy. So don't be hide. Don't be hide friends, please comment. 3 members అయితే ఉన్నారు ఫ్రెండ్స్. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి.
Don't be hide friends, 3 members ఉన్నారు. సో కామెంట్స్ అయితే రావట్లేదు ఎవరివి. చేస్తున్నారా ఇంతకీ? లైక్ ఇచ్చాను మాధవి సిస్టర్, thank you Kotakka. Kotakka ఎలా ఉన్నారు? తిన్నారా కోటక్క? Thank you Kotakka, support చేస్తున్నారు. మా బాగున్నాను, తిన్నాను. వంట అయిపోయిందా కోటక్క? ఏం చేశారు మీరు? తిన్నారు? నేను జస్ట్ ఇప్పుడే తింటున్నా అక్క. నువ్వు మాత్రం రావట్లేదుగా. లేదక్క, ఫీవర్ ఉంది, దానివల్ల ఎవ్వరు లైవ్కి పోవట్లే. వస్తే సత్య లైవ్కి వస్తున్నా, కాసేపు ఉంటున్నా, వచ్చేస్తున్నా. ఫుల్ ఫీవర్ అక్క. నేను ఒక 1 అవర్ పెట్టుకుంటున్నా లైవ్, వాచ్ అవర్స్ వస్తుందని. ఎన్ని గంటలకు పెడతారక్క లైవ్ మీరు చెప్పండి, నేను వస్తా టైం చూసుకొని. కోటక్క కోటక్క లైవ్ ఎన్ని గంటలకు పెడతారు? నిన్న కూడా వచ్చా కదక్క మీ లైవ్కి, నిన్న ఈవినింగ్. కానీ ఎక్కువసేపు ఉండలేకపోతున్నా అక్క.
నిన్న ఈవినింగ్ వచ్చి ఒక 10 మినిట్స్ ఉండి వచ్చేసాక మీకు చెప్పి. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. Don't be hide. So please హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. కోటక్క ఉంటే కామెంట్ చేయండి. Hi hi Tulasi. Hi Tulasi, good afternoon. తిన్నారా అక్క? జస్ట్ ఇప్పుడే తింటున్నా తులసి ఇడ్లీ. నువ్వు తిన్నావా? ఫీవర్ తగ్గిందా? లేదు తులసి, అలాగే ఉంది. సో మార్నింగ్ ఇప్పుడు తింటున్నా. నువ్వు తిన్నావా తులసి? ఏం చేసావు?
ఆకలి వేళ. ఇప్పుడు తింటున్నా. గోబీ రైస్ చేశాను, మార్నింగ్ తిన్నా. అవునా? మరి నాకు గోబీ రైస్. నా ఫేవరెట్ ఫుడ్లో బిర్యానీ, నెక్స్ట్ గోబీ రైస్ అన్నమాట. ఎక్కువ ఇష్టంగా తినేది ఆ రెండే, చికెన్ బిర్యానీ తర్వాత గోబీ రైస్. అయితే పంపించి బాక్స్ ఉంది అక్క, తిందురు. వస్తాం వస్తాం. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఇంకేంటి తులసి, ఏం చేస్తున్నావు? పిల్లలు వెళ్ళారా స్కూల్కి? వెళ్ళారు అక్క. ఒక 2 మినిట్స్ వాటర్ తాగేసి వచ్చేస్తా. కామెంట్ చేస్తూ ఉన్నట్టే.
అమ్మ, డైరీ ఏమన్నా వచ్చినా డైరీ ఆయనమ్మా?
చేస్తా ఉండు పెద్దయ్యా.
ఏం పాప ఈ రోజు ఇంటికాడనే ఉందా?
ఏ.
ఎందువల్ల?
నిన్న పడిపోయింది, నాలుకంతా కొట్టకు పూసింది లోపల.
సరే సరే.
నొప్పి అంటా ఉంటే అందుకని పంపిలా.
Thank you, thank you Tulasi. తీసుకోపో, ఏం కావాలో ఆ కవర్ తీసుకొస్తా. Thank you for supporting. ఏమి ఇచ్చేది? బ్రెడ్ ఇచ్చేదా?
బిస్కెట్. బిస్కెట్ గలీ బిస్కెట్. బిస్కెట్.
ఏదైనా ఒకటి తీసుకో, సరేనా?
మూడు.
మూడు ఈను, ఒకటి ఇస్తా.
ఒకటి ఎత్తావు నాకు. నువ్వే తిను.
నేను తినను నాన్న, మీకే. నీకు అక్కకి ఎన్ని కావాలి? ఎన్ని కావాలో చెప్పేస్తా. మూడు కావాలా? ఇందా, లేయి లేయి, చీమలు పడతాయి. Don't be hide, please comment. Two members ఉన్నారు, హైడ్లో కండి. ఇందా ఇందా, మూడు ఇందా, ఎత్తుకో. ఏడుస్తూ వచ్చారు. నేను పెట్టాను అనుకున్నా, ఆ? పెట్టాను అనుకున్నా. Like done. Thank you, thank you so much. అదో మూడు ఇచ్చా చూడు, తీసుకో. మూడు బిస్కెట్లు. Thank you, thank you Satya. ఏమి మూడు అడిగావు, మూడు ఇచ్చాను కదా. ఏది ఇంకొకటి? ఇంకొకటి ఏది? మూడు బిస్కెట్లు ఇచ్చినాను చూడు, నువ్వు మూడే కదా అడిగినావు. తీ. నేను పెడతాను ఈరోజు, కుదరకపోతే మళ్ళీ 4 డేస్ లైవ్ పెట్టడానికి కుదరదు నాకు. ఓకే ఓకే, వెళ్ళి పెట్టు. జరుపుకున్నాను. ఓకే ఓకే, వెళ్ళి పెట్టుకో. Don't be hide friends, please comment. అది తిని ఫస్ట్ ఇస్తా.
కొంచెం కొంచెం తిను. 12 మెంబర్స్ ఉన్నారు friends, don't be hide. Hello అంటూ వచ్చేసింది మా Tulasi. Don't be hide, please comment. Thank you Tulasi. Six members ఉన్నారు, don't be hide. Thank you, thank you Tulasi, thank you so much Tulasi. Thank you. Seven members ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ హైడ్లో ఉండకండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసండి, లైక్ వస్తుంది.
Mummy.
Don't be hide friends, 3 members ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది, లైవ్ షేర్ అవుతుంది. Don't be hide, please comment.
అమ్మ, దాంట్లో ఎత్తు మంచిది.
Jam.
జామే జాంపేనా బచ్చు పట్టండి. అక్క
తలనొప్పా? టీ తాగావా? తాగలేదైతే తులసి? అవును. నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చా. వేడి వేడిగా టీ తాగు తులసి, తగ్గిపోతుంది.
అమ్మ నీళ్ళు.
అమ్మా, 4 మెంబర్స్ ఉన్నారు. Don't be hide, please comment and support చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీరు సపోర్ట్ చేస్తారంటే కొంచెం ముందుకెళ్తుంది. కొంచెం హౌస్ క్లీనింగ్ ఉంటే చేస్తున్నా.
అమ్మా జాము అమ్మ జామ్.
అవునా? Okay okay. తిను తల్లి. ఓకే ఓకే, వర్క్ ఉంటే చూసుకోలే తులసి, నేను జస్ట్ అలా పెట్టా.
అబ్బా.
సో ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చెప్తుందా?
నువ్వు తిను. మ్హూ.
No.